Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
నువ్వు ఎంతగా నమ్మినా వాళ్ళు నిన్ను మోసం చేశారని కుమిలిపోకు తల్లి. గుడ్డిగా నమ్మటం అనేది నీ తప్పే కదా. నేను నీకు ఎన్నోసార్లు హెచ్చరించాను, కానీ నీవు నా మాటను పట్టించుకోలేదు. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, దేవుడనేవాడు ఒకడు తప్పకుండా ఉన్నాడు. లెక్క సరిచెయ్యకుండా అస్సలు వదిలిపెట్టడు. యద్భావం తద్భవతి.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.